Super star Mahesh Babu director Trivikram combination లో వచ్చిన సినిమా గుంటూరు కారం.
కారం.
గుంటూరు కారం సినిమా వర్కింగ్ డేస్ లో స్టడీగానే కలెక్షన్లు సాధిస్తోంది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర వర్కింగ్ డే రోజు ఈ సినిమా ఆల్మోస్ట్ 40 లక్షలకు పైగా షేర్ అయితే సాధించగలిగింది.
ది.
ట్రిపుల్ ఆర్ మరియు సలార్ లాంటి పాన్ ఇండియా సినిమాలు కూడా 17వ రోజుతో రన్ క్లోజ్ అయినప్పటికీ గుంటూరు కారం సినిమాకి ఏ సెంటర్స్ లో ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ ఉండటం వల్ల బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్ అయితే ఈ సినిమా సాధిస్తోంది.
కి.
మన తెలుగు సినిమా ట్రేడ్ వర్గాలు సైతం ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ సినిమా రన్ కొనసాగుతుండగా బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమాకి పోటీగా 4 సినిమాలు రిలీజ్ అయితే రీసెంట్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర మరో 8 సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి.
బాగా. తే.
ఈ సినిమాల ప్రభావం గుంటూరు కారం సినిమా కలెక్షన్ల పైన ఏమాత్రం పడలేదనే చెప్పాలి.
ఈ.
గుంటూరు కారం సినిమా కలెక్షన్స్ తో బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ స్టార్ Mahesh babu సరికొత్త ట్రెండ్ అయితే సెట్ చేశారు. ముఖ్యంగా ఆంధ్ర ఏరియాలో ఈ సినిమా వరుసగా 10 రోజుల పాటు కోటి రూపాయలకు పైగా షేర్ ని సాధించడం మాత్రమే కాకుండా ఈ రికార్డు సాధించిన పాన్ ఇండియా సినిమాల్లో కేవలం ఒక్క లాంగ్వేజ్ లో రిలీజ్ అయిన గుంటూరు కారం సినిమా టాప్ 5 ప్లేస్ లో ప్లేస్ ని సాధించింది.
టు. లో.
అంతేకాకుండా సూపర్ స్టార్ అభిమానులు కూడా ఈ సినిమాకి సోషల్ మీడియాలో మరియు ఆఫ్లైన్ లో భారీగా ప్రమోషన్ చేయడంతో సినిమాకి వచ్చిన నెగిటివ్ టాక్ ప్రభావం ఈ సినిమా కలెక్షన్ల పైన ఏమాత్రం పడకపోగా మూడో రోజు నుంచి ఫ్యామిలీ ఆడియన్స్ కి కనెక్ట్ అయిన ఈ సినిమా ఇప్పటి వరకు రన్ ని కొనసాగిస్తూనే ఉంది.
ద.
సంక్రాంతికి వచ్చిన సినిమాలన్నింటిలోనూ మన టాలీవుడ్ లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమా సంక్రాంతి విన్నర్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది.
గా.
ఈ సినిమా తర్వాత సెకండ్ మరియు థర్డ్ ప్లేస్ లో హనుమాన్ మరియు నాసమిరంగా సినిమాలు ఉన్నాయి.
ఈ.
ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా దాదాపు 250 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించడం మాత్రమే కాకుండా ఓవర్సీస్ కాకుండా మిగిలిన ఏరియాలన్నింటిలో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అయితే అయిపోయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఎన్ని సినిమాలు రిలీజ్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ హైయెస్ట్ థియేటర్స్ ని హోల్డ్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది.
సి.
ఏది ఏమైనప్పటికీ గుంటూరు కారం సినిమా టాక్ తో సంబంధం లేకుండా బ్లాక్ బస్టర్ రేంజ్ కలెక్షన్లు సాధించడం మన తెలుగు సినిమా ట్రేడ్ వర్గాల్ని సైతం ఆశ్చర్యపోయేలా చేసింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.